పగిలిన గాజులు. గాయత్రి ఒక చిన్న ఊరిలో ఉండే సాధారణ మహిళ. ఉదయం లేచిందంటే ఇల్లు శుభ్రం చేయడం, పిల్లల సంరక్షణ, భోజనం తయారు చేయడం, అందరి కోరికలు నెరవేర్చేది. కానీ ఒక్క విషయం ఎవరూ గమనించలేదు. ఆమె గాజులు ఎప్పుడూ పగిలి ఉంటాయి. వారం రోజులకు ఒకటి పోయి మరొకటి పగిలేది. ఎవరైనా అడిగితే పనిచేస్తూ పగిలిపోయాయి <laughs> అని నవ్వుతూ చెప్పేది. కానీ నిజం ఆమెకే తెలుసు. గాజులు పని వల్ల పగిలినవి కాదు, అవి ఆమె మనసు పగిలినప్పుడు పగిలేవి. నీకు రాదు, అమ్మాయిలు చెయ్యలేరు, నువ్వు నిశ్శబ్దంగా ఉండు అంటూ ఎవరో చెప్పిన ప్రతిసారి ఒక్కొక్క గాజు ముక్కైపోయేది. ఒకరోజు ఆమె కూతురు స్కూల్ నుంచి ఏడుస్తూ వచ్చింది. అమ్మా, టీచర్ అంటున్నారు అమ్మాయిలు సైన్స్ తీసుకోకూడదంటమ్మా, అది చాలా కష్టమంటమ్మా. ఆ మాట విని గాయత్రి నేలపై పడిపోయిన గాజు ముక్కల్ని చూసింది. ఏళ్ల తరబడి మౌనం పాటించిన రోజులు గుర్తొచ్చాయి. ఆమె కూతురి చేతిని గట్టిగా పట్టుకుంది. పట్టుకొని చెప్పింది, నువ్వు భయపడకు, ఇక మీదట నా గాజులు పగిలినా పర్వాలేదు, నీ ధైర్యం మాత్రం పగలకుండా నేను కాపాడుతాను. మరుసటి రోజు స్కూల్కి వెళ్ళి టీచర్ల ముందు నిలబడి ధైర్యంగా చెప్పింది, అమ్మాయిలు సైన్స్ తీసుకోలేరని ఎవరన్నారు? మీ ఆలోచన చాలా పాతది. నా కూతురు సైన్సే తీసుకుంటుంది. ఈసారి ఆమె స్వరం వనకలేదు, ఆమె గాజులు పగల్లేదు. ఆమె కూతురు తర్వాత ఇంజనీర్ అయింది. అది జీవితం సులభంగా ఉండడం వలన కాదు, తల్లి భయం పగలనిపోకుండా కాపాడినందుకే. మహిళ ధైర్యం అది. ఆమె మనసు పగలకపోతే ఎవరూ పగలగొట్టలేరు.